నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మీ అందరికీ తెలుసు, భారత ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. వివిధ దశలు పూర్తి చేసుకున్నాం. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున మనం ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. ఆ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గం ఆరు మండలాలు, మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. మూడు వందల నాలుగు మంది బిఎల్ఓస్ ఉన్నారు. నలభై నాలుగు సెక్టర్లలో వివిధ సెక్టర్ ఆఫీసర్లు, రూట్ ఆఫీసర్లు, బిఎల్ఓలు, సెక్టర్ పోలీస్ ఆఫీసర్లు తమ విధులు ఈ మూడు వందల నాలుగు నియోజక సారీ కొద్ది కట్ చేస్తారు మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. సరాసరి ప్రతి పోలింగ్ స్టేషన్కి ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్లలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. వాటిని.
అంటే ఆ బార్డర్ సీలింగ్ అంటారు దాన్ని, బార్డర్ నుంచి ఏం రాకుండా చేయడం, క్షుణ్ణంగా తనిఖీ చేపట్టడం అనేది జరుగుతుంది. పై అధికారుల ఉత్తర్వు మేరకు ఆల్రెడీ మా ఎస్పీ గారు మార్నింగ్ ఒక సెట్ కాన్ఫరెన్స్ గా నిర్వహించారు. దాంట్లో ఏం plan of action, deployment, post deployment plan ఉంటుంది, plan of action, police plan of action ఏంటి. అంటే ఎలక్షన్స్ లో మెయిన్ ఏంటంటే పోలీసులు ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ అంటే ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ మనీ కానీ, ఆ డిస్ట్రిబ్యూషన్ ఇదంతా మా భాగంగా మా మా విధుల్లో భాగంగా వస్తుంది. సో ఈ రోజు నుంచి చేసేదంటే బార్డర్ సీలింగ్, బార్డర్ లో ఉన్న ప- క్షుణ్ణంగా తనిఖీ చేయడంగా ఇంటెన్సిఫై చేయడం ఇప్పుడు కానీ జరుగుతున్నాయి. ఎక్కడ ఆ, అలాంటి మెటీరియల్ ఏదైనా ఆ, పో- పో- ఎన్నికలకు విఘాతం కలిగించే మెటీరియల్ ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, లిక్కర్ కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కావచ్చు, ఏదైనా కానీ. సో క్షుణ్ణంగా తనిఖీ చేపట్టాలనే ఆదేశం ఉన్నాయి. ఆ మేరకు అందరికీ ఫ్రీక్వెంట్ గా నైట్ పెట్రోలింగ్ ఇంప్రూవ్ ఎక్కువ చేస్తాము. అట్లే ఆ బార్డర్ లో ఉండే చెక్.
తిరుపతి పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం జనసేన బిజెపి బలపరిచి పోటీ చేస్తున్న వెలగపల్లి వరప్రసాద్ రావు గారికి కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించ ప్రార్థన అభ్యర్థించు వారు అరిగెల ఉదయ్ కుమార్, తెలుగు యువత అధ్యక్షులు, శ్రీ ధనమల్లి పంచాయతీ, సూళ్లూరుపేట. తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీ గారికి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించ ప్రార్థన అభ్యర్థించు వారు అరిగెల ఉదయ్ కుమార్, తెలుగు యువత అధ్యక్షులు, శ్రీధనమల్లి పంచాయతీ.